ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు 5వ రోజుకు చేరుకున్నాము. ఇప్పటి వరకు మనము ఆది పర్వము, సభాపర్వము, వన పర్వము అనే ఈ 3 పర్వాలను దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు మనము విరాట పర్వంలోనికి అడుగుపెట్టబోతున్నాము. చాలా చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు విరాట నగరంలో మసలు కొనవలసిన తీరు గురించి పాండవులు ఆలోచించుట గురించి చూస్తున్నాము. హరే కృష్ణ. జనమేజయుడు మా బ్రహ్మాత్మ మా ముత్తాతలైనటువంటి పాండవులు దుర్యోధనుడి వలన బాధలు పడుతూ విరాట నగరంలో భయంతో తమ అజ్ఞాతవాస సమయాన్ని ఎలా పూర్తి చేశారు, కష్టాల మీద కష్టాలు అనుభవించే పతివ్రత అయినటువంటి ద్రౌపది అక్కడ ఎలా రహస్యంగా ఉండగలిగింది అని వైశంపాయన మహర్షిని ప్రశ్నించారు. అప్పుడు వైశంపాయన మహర్షి ఈ విధంగా చెబుతున్నారు. మీ ముత్తాతలు అక్కడ అజ్ఞాతవాసం ఎలా చేశారో చెబుతాను, శ్రద్ధగా విను. యక్షుని వలన వరం పొందిన తరువాత ఒకరోజు ధర్మపుత్రుడు యుధిష్ఠిరుడు తన తమ్ముళ్ళందరినీ దగ్గరకు పిలిచి ఇలా అన్నాడు. రాజ్యం విడిచి వచ్చి అడవులలో ఉంటూ మనం 12 ఏళ్లు గడిపాము. ఇప్పుడు 13వ సంవత్సరం మొదలవుతోంది. ఈ సమయంలో చాలా కష్టంతో ఆపదలను ఎదుర్కొంటూ గుప్త రూపంలో చరించాలి మనము. అర్జున, నీవు నీ అభిరుచిని అనుసరించి ఏదైనా ఒక మంచి నివాస స్థానాన్ని చెప్పు. అక్కడ మనమందరము ఒక ఏడాది ఉందాము. శత్రువులకు కర్ణాకర్ణిగా కూడా ఈ వార్త తెలియకూడదు. దానికి సమాధానంగా అర్జునుడు, మహారాజా, యమధర్మరాజు ఇచ్చిన వరప్రభావం వలన మనలను ఏ మనుష్యుడు కూడా గుర్తించలేడు. కాబట్టి మనం స్వేచ్ఛగా ఈ భూమిపై తిరుగుతూ ఉండవచ్చును. అయినా కూడా నేను నివాసయోగ్యమైన కొన్ని రమణీయ రహస్య దేశాల పేర్లను మీకు చెబుతాను. కురుదేశానికి చుట్టుపక్కల ఆహారం అధికంగా దొరికే అందమైన ప్రదేశాలు చాలా ఉన్నాయి. అవి పాంచాల, చేది, మత్స్య, శూరసేన, పటశ్చర, దశార్ణ, నవరాష్ట్ర, మల్ల, సాల్వ, యుగంధర, కుంతి రాష్ట్ర, సురాష్ట్ర, అవంతి దేశాలు. వీటిలో ఏ దేశమైనా నివసించడానికి మీరు ఇష్టపడితే అందులోనే మనమందరము ఈ సంవత్సరం ఉందాము అన్నాడు. అప్పుడు యుధిష్ఠిరుడు, నీవు చెప్పిన దేశాలలో మత్స్య దేశానికి రాజైన విరాటుడు మిక్కిలి బలవంతుడు, పాండువంశం మీద ప్రేమ కలవాడు, పైగా ఉదారుడు కూడా, ధర్మాత్ముడు, వృద్ధుడు కూడా. కాబట్టి విరాట నగరంలోనే మనం ఏడాది పాటు నివసించుదాం. రాజుగారికి కొద్దిగా పనులు చేసి పెడదాము. కానీ మత్స్యదేశంలో ఉంటూ మనం విరాట రాజుకు ఏ ఏ పనులు చేయగలుగుతాము? ఇప్పుడు మీరు ఈ సంగతి చెప్పాలి అన్నాడు. అప్పుడు అర్జునుడు మరలా, నరోత్తమ, మీరు వారి దేశంలో ఎలా నివసిస్తారు, లేదా ఏ పని చేయడం వలన విరాట నగరం మీద మీ మనసు లగ్నమవుతుంది అని ప్రశ్నించాడు. అప్పుడు యుధిష్ఠిరుడు, పాచికలాడే విద్య నాకు తెలుసును. ఆ ఆట అంటే నాకు కూడా ఇష్టం కాబట్టి కంకుడు అనే పేరుతో బ్రాహ్మణుడైన రాజు దగ్గరకు వెళతాను. అతని రాజ్యసభలో ఒక సభ్యుడును అవుతాను. రాజు, మంత్రి, రాజబంధువులతో పాచికలాడించి వారిని ఆనందింపజేయడము నా పని. భీమసేన, ఇప్పుడు నువ్వు చెప్పు, ఏ పని చేసి నీవు విరాటుని దగ్గర ఆనందంగా ఉండగలవు అని ప్రశ్నించాడు. అప్పుడు భీముడు, నేను వంటలు చేయడంలో నిపుణుడిని కాబట్టి వల్లవుడు అనే పేరుతో వంటల వాడినై రాజుగారి కొలువులో ఉంటాను అన్నాడు. యుధిష్ఠిరుడు, మంచిది అర్జున, నీవేమి చేస్తావు అని ప్రశ్నించాడు. అప్పుడు అర్జునుడు, నేను చేతులకు శంఖాలు, దంతపు గాజులు ధరించి తల మీద సిగ చుడతాను. నన్ను నపుంసకుని వలె ప్రకటించుకొని బృహన్నలగా నా పేరు చెబుతాను. విరాటరాజు యొక్క అంతఃపుర స్త్రీలకు సంగీత నృత్య కళలలో శిక్షణ ఇస్తాను అని చెప్పారు. వాటితో పాటు వారికి అనేక రకాల వాద్యాలు వాయించడం కూడా నేర్పుతాను. ఈ రీతిగా నర్తకి రూపంలో నన్ను నేను మరుగుపరుచుకోగలను అన్నాడు. యుధిష్ఠిరుడు, సోదరా నకుల, ఇక నీ సంగతి చెప్పు. విరాటుని వద్ద నీవు ఏమి పని చేస్తావు అని అడిగాడు. నకులుడు, నాకు అశ్వవిద్యలో విశేష జ్ఞానం ఉంది కదా. గుర్రాలను నడక నేర్పడము, వాటిని రక్షించడము, పెంచడము, వాటి రోగాలకు వైద్యం చేయడము, ఈ అన్ని విషయాలలోనూ నేను నేర్పరిని. కాబట్టి నేను రాజు వద్దకు వెళ్ళి నా పేరు గ్రంథికుడు అని చెప్పి అతని అశ్వపాలకునిగా ఉంటాను అని చెప్పాడు. ఆపై యుధిష్ఠిరుడు సహదేవుడిని చూచి, తమ్ముడు, రాజు దగ్గర నీవు వెళ్ళి ఏమని పరిచయం చేసుకుంటావు? ఏ పని చేస్తూ నీవు రహస్యంగా ఉంటావు అని ప్రశ్నించాడు. అప్పుడు సహదేవుడు, నేను విరాటరాజు గోవులను కాస్తాను. ఎంత పెంకి ఆవునైనా కానీ దానిని నేను వశపరుచుకోగలను. ఆవుల పాలు పితకడంలోనూ వాటిని పరిరక్షించడంలో కూడా నేను గొప్ప నిపుణుడిని. గోవుల శుభలక్షణాలు, వాటి నడతలు కూడా నాకు బాగా తెలుసును. దేని మూత్రాన్ని వాసన చూచినంత మాత్రాన్నే గొడ్డుటావులు కూడా గర్భధారణ చేయగలవో అటువంటి ఎద్దుల యొక్క శుభలక్షణాలను కూడా నేను ఎరుగుదును. అందుకనే నేను గోసేవ చేస్తాను. నా పేరు తంత్రిపాలుడు అని చెబుతాను. నన్ను ఎవరూ గుర్తుపట్టలేరు. నేను నా పనులతో రాజును మెప్పిస్తాను అన్నాడు. పిమ్మట యుధిష్ఠిరుడు ద్రౌపది వంక చూస్తూ, ఈ ద్రుపదుని కూతురు మనకు ప్రాణాల కంటే ప్రియమైనది. అయ్యో, ఈమె అక్కడికి వెళ్ళి ఏ పనులు చేయగలదు అని బాధపడసాగాడు. అప్పుడు ద్రౌపది, మహారాజా, తమరు నా గురించి చింతించకండి. ఇతరుల ఇళ్లలో సేవలు చేసే స్త్రీలను సైరంధ్రులు అంటారు. కనుక నన్ను నేను సైరంధ్రిగా చెప్పుకుంటాను. కేశాలంకరణ నాకు బాగా తెలుసును. నన్ను అడిగితే నేను ద్రౌపది దగ్గర దాసినని చెప్తాను. సహజంగానే నన్ను నేను మరుగుపరుచుకుని ఉండగలను. అంతేకాకుండా విరాటుని రాణి సుదేష్ణ కూడా నన్ను రక్షిస్తుంది. కాబట్టి మీరు నా గురించి నిశ్చింతగా ఉండండి అన్నది. ఈ విధంగా పాండవులు ఐదుగురు మరియు ద్రౌపది కూడా వారి వారి పేర్లను మార్చుకొని వారి వేషభాషలను మార్చుకొని యుధిష్ఠిరుడు కంకుడు అనే పేరుతో, అంటే కంకుభట్టుగా, భీముడు వల్లభుడు అన్న పేరుతోటి, అర్జునుడు బృహన్నలగాను, నకులుడు వచ్చేసి గ్రంథికుడు అన్న పేరుతోటి, మరియు సహదేవుడు తంత్రిపాలుడు అన్న పేరుతోటి, ద్రౌపది సైరంధ్రిగా మహారాణి యొక్క దాసిగా, కేశాలంకరణ దాసిగా పేర్లు మార్చుకొని చేరడం జరుగుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము ధౌమ్యుడు సేవాధర్మములను తెలుపుడు గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.